గత నాలుగైదు నెలలుగా కాంగ్రెస్ని విభేదిస్తూ, బీజేపీకి దగ్గరవుతూ, మోదీ యొక్క విధానాల్ని ప్రశంసిస్తూ, ఆపరేషన్ సింధూర్లో కూడా కాంగ్రెస్ కాలే విధంగా మాట్లాడినటువంటి కాంగ్రెస్ ఎంపీ శశిథరూర్ గారు నిన్న రాహుల్ గాంధీ తన కాంగ్రెస్ కార్యాలయంలో చేసినటువంటి మీడియా ప్రసంగంలో ఆ ఈసీపై ఆరోపణలు చేశారు కదా. ఈసీ ఓట్లు చోరీకి పాల్పడుతుంది, బీజేపీకి సపోర్ట్గా మా ఉంటుంది. ఒక మహదేవ్పూర్లోనే దాదాపు ఒక లక్ష ఓట్లు ఒక నియోజకవర్గంలో చోరీకి గురయ్యాయి. అదేవిధంగా హర్యానా, మహారాష్ట్ర కూడా జరిగింది. ఇప్పుడు బీహార్లో కూడా ఇదే విధానాన్ని తీసుకొస్తున్నారంటూ రాహుల్ గాంధీ అయితే మాట్లాడటం జరిగింది, ఈసీని విమర్శించడం జరిగింది. దానికి ఇప్పుడు శశిథరూర్ గారు స్పందిస్తూ రాహుల్ గాంధీ మాటలు చాలా తీవ్రమైనటువంటివి, వాటిని మనం సమర్థించాల్సిందే. ఈసీ దీనికి వెంటనే తక్షణమే చర్యలు చేపట్టాలి, దానికి సమాధానం చెప్పగలగాలి, పరిష్కారం కూడా చూపించాలి. ఏంటి అనేది తన యొక్క నిబద్ధత, పారదర్శకత చూపించుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. ఇది అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం, పైగా మనది ఎంతో గొప్ప విలువైనటువంటి ప్రజాస్వామ్య దేశం కాబట్టి ఇలాంటివి వచ్చినప్పుడు ఈసీ కానీ కేంద్ర ప్రభుత్వాలు కానీ వాటి యొక్క నిబద్ధతను కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత వాటి మీద ఉంటుంది. ముఖ్యంగా ఈసీ మీద ఆరోపణలు కాబట్టి రాహుల్ గాంధీ చేసినటువంటి ఈ ఆరోపణలు తీవ్రమైనవిగా భావించి తక్షణ చర్యలు చేపట్టాలని శశిథరూర్ గారు అయితే చెప్పడం జరిగింది. నిజానికి బీహార్లో అరవై నాలుగు లక్షల అరవై ఏడు లక్షల ఓట్లు ప్రక్షాళన చేస్తున్నారు. ప్రక్షాళన చేయడము అంటే అక్కడ రోహింగ్యా ఓట్లు, చనిపోయినటువంటి వారి పేరు మీద ఉన్నటువంటి ఓట్లు, అలాగే స్థానచలనం చెందినటువంటి వారి ఓట్లు. ఉదాహరణకి బీహార్లో ఒకరుంటే మహారాష్ట్రలో ఒకరు ఉందనుకుందాం, మహారాష్ట్రలో వారికి ఓటు ఉంటే బీహార్లో తీసేయాలి. కానీ దాన్ని ఇప్పుడు కాంగ్రెస్ వ్యతిరేకిస్తుంది. ఎందుకంటే ఇదంతా కూడా పశ్చిమ బెంగాల్ విధానం. పశ్చిమ బెంగాల్లో రోహింగ్యాలు విపరీతంగా ఉన్నారు. ఇప్పుడు ఆ పశ్చిమ బెంగాల్లో అన్ని నియోజకవర్గాల్లో రోహింగ్యా ఓట్లను ఏర్పాటు చేశారు. ఆ ఓట్లతోటి ఇప్పుడు మెజారిటీగా గెలిపిస్తున్నారు. ఎందుకంటే పశ్చిమ బెంగాల్లో హిందువులు కొంతమంది ఆమెకు వ్యతిరేకంగా ఉన్నా సరే ఈ రోహింగ్యా ఓట్లతో ఆవిడ మెజారిటీ వస్తుంది. ఎందుకంటే ముస్లిమ్స్ ఎక్కడ కూడా ఆవిడకే ఓట్లు వేస్తారు, ఎందుకంటే ఆ పార్టీ విధానాలు అలా ఉంటాయి కాబట్టి. సో ఇప్పుడు ఆ విధానమే జార్ఖండ్కి తీసుకొచ్చారు, ఇప్పుడు తమిళనాడుకి తీసుకొచ్చారు, ఉత్తరప్రదేశ్, మహారాష్ట్ర, బీహార్ అన్నిట్లో కూడా ఈ రోహింగ్యాలు దూరిపోయి ఓటు బ్యాంకుగా మారుతున్నారు. ఈ ఓ వీళ్ళకేమొచ్చేసి ఓటు బ్యాంక్ కల్పించడానికి కాంగ్రెస్ మిగతా ప్రాంతీయ పార్టీలన్నీ బాగా పగడ్బందీ ప్రణాళికలు అయితే రచించాయి. దాన్ని ఇప్పుడు ఈసీ తిప్పుకొడుతూ ఈ ఓట్ల ప్రక్షాళన అయితే చేస్తుంది. దాన్ని వీళ్ళేమంటున్నారంటే ఓట్లు చోరీ అంటున్నారు. మరి ఇంక ఈ దేశంలో ఇంతకంటే ఏమన్నారో నాకు అర్థం కాలే వీళ్ళని.